జై హో పత్రిజీ.
8 నుండి 15 చక్రాలు యాక్టివేషన్లోకి వచ్చి నీలిరంగు, గులాబీ రంగు కలిసిన బంగారు రంగు కాంతితో శరీరం అంతా నిండిపోతుంది. భగవంతుని యొక్క ప్రేమ, జ్ఞానం, కాంతి శరీరం అంతా వ్యాపించి రెండవ దేహమైన ప్రాణమయ కోశం సోలార్ లైట్ బాడీ, సోలార్ లైట్ బాడీగా మారుతుంది. దీని వలన మన యొక్క భౌతిక స్థాయి, మనం ఏ సూర్య కుటుంబంలో ఉన్నామో, ఏ స్థాయిలో ఉన్నామో ఆ స్థాయికి ఎదుగుతుంది. నెంబర్ 3, మొట్టమొదటిది ప్లానెటరీ లైట్ బాడీ యాక్టివేషన్. ఇక్కడ 6 ప్రోగుల డిఎన్ఏ యాక్టివేషన్లోకి తీసుకురాబడుతుంది, గుర్తుపెట్టుకోండి. రెండవది సోలార్ లైట్ బాడీ యాక్టివేషన్. ఇక్కడ 7వ ప్రోగు డిఎన్ఏ యాక్టివేషన్లోకి వస్తుంది. మూడవది ఇంటర్స్టెల్లార్ లైట్ బాడీ యాక్టివేషన్. మూడవ దేహమైన మనోమయ కోశం ఇంటర్స్టెల్లార్ లైట్ బాడీగా మారుతుంది. 8వ ప్రోగు డిఎన్ఏ యాక్టివేషన్లోకి వస్తుంది. ఇక్కడ వరుసగా 6, 7, 8, 8వ ప్రోగు యాక్టివేషన్లోకి వస్తుంది. 15 నుండి 22 చక్రాలు యాక్టివేషన్లోకి తీసుకురాబడతాయి. గ్రీన్, వైలెట్, బంగారు రంగు కాంతితో మన ఆరా అంతా 2.5 మీటర్ వరకు పెరుగుతుంది. ఆరా అంతా పెరుగుతుంది. కాంతితో కూడుకున్న 4 సైడ్స్ పిరమిడ్స్ శరీరంలో జాయిన్ అవుతాయి. మన యొక్క ఆరా చుట్టూ ఒక గొప్ప కాంతి గోళం ఏర్పడుతుంది. అది మన చుట్టూ రొటేట్ అవుతూ ఉంటుంది. దీని కారణంగా మూడవ దేహమైన మనోమయ కోశం ఇంటర్ స్టెల్లార్ లైట్ బాడీగా మారుతుంది. దీని వలన మన సౌర కుటుంబంతో సమానమైన సౌర కుటుంబాల స్థాయికి మనం ఎదుగుతాం. ఆ స్థాయికి మనం 4 గెలాక్టిక్ లైట్ బాడీ యాక్టివేషన్. నాలుగవ దేహమైన విజ్ఞానమయ కోశం గెలాక్టిక్ లైట్ బాడీగా మారుతుంది. 9వ పోగు 6, 7, 8, ఇది 4వ పాయింట్. 9వ ప్రోగు డిఎన్ఏ యాక్టివేషన్ జరుగుతుంది. ఇందులో ఉన్న 12 అగ్ని అక్షరాలు యాక్టివేషన్లోకి తీసుకురాబడతాయి. మన యొక్క హృదయ ద్వారం పోర్టల్ నుండి విశ్వంలో ఉన్న పోర్టల్స్కి, భూమిలో ఉన్న కోర్ ఎనర్జీకి కనెక్షన్ అవుతుంది. మరి భూమి యొక్క పోర్టల్స్ ఓపెన్ చేయబడతాయి. మన చుట్టూ వెండి బంగారు రంగు కాంతితో తిరుగుతూ ఉన్న బంగారు రంగు కాంతి గోళం ఏర్పడుతుంది. మన చుట్టూ ఒక కాంతి గోళం ఏర్పడుతుందంట, గమనించండి. మూడవ డైమెన్షన్లకి సంబంధించిన 6 ముఖాలు షడ్భుజి నక్షత్రం స్టార్ ఏర్పడుతుంది.